బిగ్ బాస్ హౌస్ లో ticket to finale race task జరుగుతున్న సంగతి తెలిసిందే. ఇక ఇందులో భాగంగా ప్రస్తుతం ఈ టాస్క్ లైవ్ లో అయితే జరుగుతుంది. ఇక ఇందులో నిఖిల్ అయితే నెక్స్ట్ లెవెల్ పార్టిసిపేట్ చేశారనే చెప్పాలి. ఇక ఈ టాస్క్ విషయానికి వస్తే జారుతూ గెలువు. ఇక ఇందులో భాగంగా హౌస్ మేట్స్ అందరినీ కూడా గార్డెన్ ఏరియాలో ఏర్పాటు చేశారు. అలాగే ఒక జారుడు బల్ల లాంటిది ఏర్పాటు చేశారు. అక్కడ ఆయిల్ తో ఉన్న టబ్బును పెట్టారు. అయితే అక్కడ పైనున్న కాయిల్స్ ని ఆ ఆయిల్లో తడిసి ఆ జారుతున్న దాని మీద రోపు పలంగా వెళ్ళి ఆ కాయిన్స్ ని తీసుకొని అక్కడున్న బాస్కెట్ లో వెయ్యాలి. ఇక ఇందులో భాగంగా మస్ట్ అండ్ should గా అయితే గనక అక్కడ ఏదైతే ఆయిల్ బాక్స్ పెట్టారో ఆయిల్ బాక్స్ లో రెండు కాళ్ళని తడిపి ఆ తర్వాత రోప్ ఎక్కాలి. అయితే ఇందులో భాగంగా నిఖిల్ అయితే కనుక చాలా అంటే చాలా పర్ఫెక్ట్ గా గేమ్ ఆడాడు. అయితే గౌతమ్ ఒక కాలు పెట్టి ఎక్కడం వల్ల చాలా పెద్ద డిస్కషన్ అయితే జరుగుతుంది. అయితే గౌతమ్ నేను పెట్టలేదు నేను పెట్టలేదు అంటూ ఆర్గ్యుమెంట్ చేస్తున్నాడు లైవ్ లో. నిఖిల్ అయితే సరే వీకెండ్ నా నాగార్జున గారు వస్తారు కదా, అప్పుడు వీడియో వేసి చేయమంటే అప్పుడు ఏం చేస్తావు చెప్పంటూ నిఖిల్ గౌతమ్కి అయితే ఇచ్చుకుంటున్నాడు. గౌతమ్ అయితే నువ్వు ఏం చెప్పినా సరే నేను కాలు పెట్టకపోతే నా తల తీసుకుంటానంటూ ఎప్పట్లాగే కొటేషన్స్ అయితే చెప్తున్నాడు. మరి ఏదేమైనా సరే అయితే నిఖిల్ ఇంతటితో వదిలేసేనని చెప్పేసి అంది. ఇదే విషయం ప్రేరణ కూడా చెప్పింది. కాలు అందులో పెట్టలేదని చెప్తున్నా ఎవ్వరూ నమ్మలేదు. కానీ నిఖిల్ అయితే గనక ఏ తప్పైనా సరే వెనక ముందు చూడకుండా ఎవడైనా సరే కడిగి పాడేస్తాడు కదా, ఇలాగే గౌతమ్ని కడిగి పాడేశాడు. ఇక ఇందులో భాగంగా పునర్నవి అలాగే రితికా షేరు మీరిద్దరూ చూశారు కదంటే మేమైతే అందరూ కాలు పెట్టామని చూసామంటూ ఇద్దరు చెప్తుండడంతో ఇదేం జడ్జిలు రా బాబు అంటూ నిఖిల్ పృథ్వీకి చెప్పుకొచ్చాడు. ఏదేమైనా సరే జారుతూ గెలువనే టాస్క్ లో నిఖిల్ అయితే తన సత్తా చాటి విజయం సాధించి మరీ ప్రేరణని ఈ టాస్క్ లో నుంచి తొలగించారు. ఇక నెక్స్ట్ లెవెల్కి అయితే గౌతమ్, పృథ్వీ, నిఖిల్ వీళ్ళు ముగ్గురు పార్టిసిపేట్ చేసిన ఆ నెక్స్ట్ లెవెల్ టాస్క్ లో కూడా నిఖిలే విజయం సాధించారు. ఏదేమైనా సరే హౌస్ లో నిర్భయంగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడే పర్సన్ ఎవరైనా ఉన్నారు అంటే అది నిఖిల్ అనే చెప్పాలి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.